చెప్పడం రాకపోవడం కాదు, అరే అదంతా అబద్ధం కదా.
అంటే కొంచెం వాళ్ళకి సరిగా విద్య లేక చదువు లేక ఎక్స్ప్లెయిన్ చేయటం రాక అబద్ధం అంటే అబద్ధం చెప్ప.
ఇప్పుడు ఆ లుచ్చ ఆ లుచ్చగాడు నేను చెప్తానండి, శివుణ్ణి కాళికాదేవిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి శివుణ్ణి అన్నాడంట, ఒరే అన్నాడంట. నరాలు తెగిపోయేంత కోపం వస్తుంది. ఎందుకు రాదు? నేను ఏసుని ఎలా పిలవాలి అప్పుడు? నేను ఇంతకుముందు యేసుని గౌరవంగా మాట్లాడేవాడిని, ఈ మధ్య ఈ మధ్య కొంచెం వెళ్తుంది.
ఇప్పుడు
ఆ లుచ్చా నా కొడుకులు అందరికీ చెప్తున్నా, మీ అంటే మీరు ఉన్నారు కాబట్టి మీ ఎదురుగా చెప్తున్నాను, వాళ్ళకి చెప్తున్నా. వాళ్ళు ఒక గీత దాటితే నేను ఇంకో రెండు గీతలు దాటుతాను నేను.
సరే, నా సలహా ఏంటంటే ఇక్కడ మనం పరి మన పరిధి దాటకూడదు, ఎవరమైనా పరిధి దాటి మాట్లాడకూడదు.
అంటే నేను నేను మీరు పౌలు గురించి చెప్పారు, మీరు మీరు ఒక రోజు నాకు ఫోన్ చేశారు, యేసుని డాష్ కొడుకు అని చెప్పి తిట్టడం తప్పు కదా అని. మరి శివుడిని అమ్మవారిని అట్లా మాట్లాడడం కరెక్టా? మీరేం చెప్తారు? ఈ దొంగ సాక్షి
నేను అదే చెప్తున్నాను, తప్పు అది. ఎవరినైనా మనం పబ్లిక్గా దూషించడం అన్నది, సాక్ష్యాలు అన్నది వది వదిలేసాయి.
ఈ దొంగ సాక్ష్యాలు, ఈ లుచ్చ,
దేవుణ్ణి దేవతను దూషించడం అన్నదాన్ని యాక్సెప్ట్ చేయను.
నేను నేను దానికి పౌలు పౌలు కదా మూల పురుషుడు. నేను పౌలుని ఎందుకు అసహించుకుంటానంటే పౌలుని ఎందుకు అసహించుకుంటానంటే ఈ దొంగ సాక్ష్యాలకి మూల పురుషుడు పౌలు.
లేదు లేదు, ఆయన
ఆ పౌలు కూడా మూడు సార్లు చెప్పాడు. మూడు సార్లు ఫస్ట్ వెలుగు వచ్చింది అన్నాడు, వెలుగు కనపడింది కానీ స్వరం వినపడలేదని ఒకసారి, స్వరం వినపడింది కానీ వెలుగు కనపడలేదని ఇంకోసారి, మూడు రకాలుగా చిత్ర విచిత్రమైన సాక్ష్యాలు చెప్పాడు.
అదే వీడియో మాట్లాడినట్టున్నావు ఇది వరకే.
చేశాను దీని మీద. తర్వాత రోమీని అంటాడు, బెన్యామీని అంటాడు, నేను యూదుడిని అంటాడు, నేను పుట్టుకతోనే ఇది అంటాడు. అసలు ఆయన భర్త గురించి నాలుగు రకాలు చెప్పాడు. పౌలు నోరు తెరిస్తే అబద్ధాల పుట్ట,
లేదు, కరెక్టే. ఆ పుట్టుక గురించిన ప్రస్తావన చేస్తున్నావు కదా.
అబద్ధాలే. పౌ
లేదు, దాని మీద నువ్వు మాట్లాడినప్పుడు నేను కౌంటర్ కూడా ఇచ్చాను నేను.
ఏం ఏం చెప్పారు?
లేదు, ఒక సందర్భంలో గోత్రానికి వస్తేనేమన్నా బెన్యామీను గోత్రానికి చెందినవాడు, ఒక సందర్భంలో అది ప్రస్తావన చేస్తాడు.
పౌలు పౌలు పుట్టుక ఎవరు? యూదుడా? ఎవరు చెప్ప
ఇక జాతీయతకు వస్తేనేమో యూదుడు.
యూ యూదు
జాతి ఏంటి? ఇప్పుడు మనం భారతీయులు, మనం నా గోత్రం ఏంటి?
యూదు యూదు కూడా గో యూదు కూడా గోత్రమే.
ఏదో క్రైస్తవుడు. లేదు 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 లేదు, అయ్యో
యూదా గోత్రం అది.
జన దేశాన్ని కూడా దిగ పిలిచారు యూదా అని. అంటే ఫస్ట్లో గోత్రం ఉన్నా తర్వాత ఒక దేశమే యూదా.
మరి రోమీయుడు ఎలా అయ్యాడు?
రోమ పౌరసత్వం వాళ్ళ పేరెంట్స్ ద్వారా రోమ పౌరసత్వం కొనుక్కున్నాడు, సంథింగ్ వచ్చింది, అప్లై అయింది.
లేదు లే అలా నేను చూపినా
లేదు లేదు ఉంది, రోమా పౌరసత్వం అతనికి ఉంది. అందుకనే ఆ రోమా వాళ్ళు శిక్షించడానికి భయపడ్డారని ఉండదు బైబిల్లో, అతను శిక్షించడానికి.
చెప్తాను, ఒక్క నిమిషం ఇప్పుడే చూపిస్తాను మీకు. అపోస్తుల కార్యాలు ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి, శిక్ష విధింపకయే రోమీయుడైన మనుష్యుని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాను. అంటే ఈయన్ని లోపల జైల్లో వేసి కట్టేసి కొట్టడానికి ప్రిపేర్ చేస్తున్నారు. నాకు ఇంకా జడ్జిమెంట్ రాలేదు, శిక్ష విధించలేదు, అయినా కూడా రోమీయుడైన వాడిని మీరు కొట్టడానికి మీకు రైట్స్ ఉన్నాయా అని అడిగాడు. శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి యొద్దకు పోయి, నీవేమి చేయబోచున్నావు, ఈ మనుష్యుడు రోమీయుడు సుమి అనెను.
ఈ మనుష్యుడు రోమీయుడు. యా
అప్పుడు సహస్రాధిపతి అంటే ఈయనకంటే పెద్ద ఆఫీసర్ పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని చూసి, నీవు రోమీయుడువా, అది నాతో చెప్పుమనగా అతడు అవునని చెప్పెను. ఎవరు? పౌలు. సహస్రాధిపతి, నేను బహుద్రవ్యమిచ్చి ఈ పౌరసత్వం సంపాదించుకుంటున్నా నేను. ఇక్కడ డబ్బుతో కొనుక్కుంది ఎవరు?
పౌలు కాదు, సహస్రాధిపతి.
అవును, ఇతనే సహస్రాధిపతి మాటలే.
అందుకు పౌలు నేనైతే పుట్టుకతోనే రోమీయుడు నేను, ఇక్కడ డబ్బులు ఇచ్చి కొన్నానని చెప్పలా పౌలు.
డబ్బులు ఇచ్చుకుంటాం కాదులేండి, కరెక్టే కరెక్టే మీరు అన్నది.
మీరు రివర్స్లో చెప్పారు, డబ్బులు ఇచ్చి కొన్నది.
డబ్బులు ఇచ్చి కాదు, డబ్బులు ఇచ్చి కాదు, ఏమని వీళ్ళ తాత అంటే పౌలు గారి తాత అనుకుంటాను. పౌలు గారి తాత ఫస్ట్లో ఆ పౌరసత్వాన్ని కొన్నాడు. పౌరసత్వాన్ని కొన్న తర్వాత వీళ్ళ తండ్రిని కన్నాక పూర్తిగా ప్లేస్ మారిపోయాడు. తర్వాత ఈయన పుట్టాడు. అప్పుడు పుట్టుకతోనే ఇతనికి రోమా పౌరసత్వం అనేది ఆపాదించబడింది. దాని మీద విశ్లేషణ చేశాను నేను అప్పుడు నువ్వు వీడియో పెట్టినప్పుడే అట్లా వచ్చింది. లేదు కరుణాకర్, ఇది ఇది వాస్తవం.
ఇప్పుడు
వీళ్ళ తాత పౌరసత్వం కొనుక్కున్నాడు, ఇతను బెన్యామీన్ కనుక.
ఇప్పుడు వీళ్ళ తాత అది ఎక్కడ అది ఎక్కడ చెప్పండి, ఎక్కడుంది?
అది అంటే బైబిల్లో దొరుకుతుందా లేదా, లేదా అవుటర్ బుక్లో చూశాను, నేను ఒకసారి చెక్ చేస్తాను. నేను అప్పుడు కౌంటర్ వీడియో పెట్టాను, నేను కౌంటర్ వీడియో పెట్టాను నీకు అప్పుడు.
ఇక్కడ క్లియర్గా ఇక్కడ క్లియర్గా వాళ్ళు వాళ్ళు కొట్టబోతుంటే
అవును, రోమాలో పుట్టే అదేదే ఈయన పుట్టింది రోమా పౌరసత్వంలో పుట్టాడు, బెన్యామీను గోత్రికుడే, యూదుడు. అందుకని యూదులకు యూదుడు అవుతాడు, రోమాలో పుట్టాడు కనుక రోమా పౌరసత్వం ఉందని చెప్పి చెప్పుకొచ్చాడు. లేకపోతే ఒక అధికారి దగ్గరికి వెళ్ళి అంత అబద్ధం ఎట్లాడతాడు? తాట తీరు, లేదు తాట తీస్తారు వాళ్ళు, ఊరుకుంటారేంటి అది?
అబద్ధం ఆడాడు కదా, అదేంటి
అంటే ఇప్పుడు చెప్పగానే నిజమేనని గడగడ ఉనికిపోతారా ఆఫీసర్స్?
వదిలి వాళ్ళు భయపడ్డారు. వాళ్ళకి వాళ్ళకి రోమా పౌ రోమా పౌరసత్వం అంటే భయం ఉంది వాళ్ళకి.
అరే అదే నేను అంటుంది, అబద్ధం కాదు, దానికి రీజన్ ఉంది. అదే భయం ఉండ ఆఫీసర్స్ వాళ్ళు. ఆఫ్టర్ ఈయనంత సాధారణ మనుషులు ఉందా లేదా చెక్ చేయకుండా ఎట్లా ఇస్తాడు?
ఇప్పుడు వాళ్ళు ఏమన్నా కాదు కాదు పౌలు చెప్పాడని ఉందా తప్ప వాళ్ళు ఆధారాలు అడిగారు ఈయన చూపించాడని ఉందా?
ఆధారాలు అడిగా చూపించారని లేదు, ఇక్కడ బైబిల్లో లేదు, అంత వివరంగా రాయలేడు కదా, లేదు కదా.
మరి ఉన్నవరకే మనం మాట్లాడదాం.
సో అందుకని ఆయన ఆయన అబద్ధం చెప్పరు. దానికన్నా అబద్ధం చెప్పాడంటే ఎట్లా? ఒక సైనికులు ఒక విచారణ చేస్తున్నప్పుడు, ఒక కేసు స్టడీ చేస్తున్నప్పుడు, ఈ ఫలానండి నేను ఇదిగో నేను అమెరికా వాడిని అంటే అమెరికా వాళ్ళు నన్ను వెరిఫై చేయకుండా భయపడిపోయి ఇక నన్ను వదిలేస్తారా? నేను తప్పు చేస్తే అమెరికాలో?
వాళ్ళు భయపడి వదిలేశారనే ఉంది అక్కడ
లేదు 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 లేదు.
ఉందండి.
అరే ఆఫీసర్స్ పై ర్యాంకులో ఉన్న ఆఫీసర్ ఆడు ఎవడో పిచ్చోడో ఇచ్చోడో అనగానే అంటే ప్రతి ఖైదీ నేను ప్రౌఢ అంటే వదిలేస్తారా?
అప్పుడు ఆగనే కాబట్టి ఇరవై తొమ్మిది కాబట్టి అతను విమర్శింపబోయిన వారు వెంటనే అతన్ని విడిచిపెట్టిరి.
విచారించరా? అది విడిచిపెట్టేశారు అంటే వాళ్ళు ఎంక్వైరీ చేయలేదని కాదు దాని అర్థం.
వెంటనే విడిచిపెట్టేశారు. మరియు వాళ్ళు భయపడి విడిచిపెట్టేశారు.
అరే భయపడి ఎక్కడుంది? భయపడి అనే మాట ఎక్కడుంది?
చూడండి. కాబట్టి అతన్ని విమర్శింపబోయిన వారు వెంటనే అతను విడిచిపెట్టిరి. మరియు అతడు రోమీయుడని తెలుసుకున్నప్పుడు అతన్ని బంధించినందుకు సహస్రాధిపతి కూడా భయపడెను.
అది
భయపడ్డారు.
రోమా ప రోమియుడు అనేటువంటి విధానంతో రోమా పౌరసత్వం ఉన్నటువంటి వాడిని అట్లా బంధించకూడదు. విచారణ అదే కేసు ఇది అవ్వకుండా.
ఆయన రోమీయుడని చెప్పుకున్నాడు అంతే.
లేదు లేదు లేదు, రోమియుడు కావడానికి నేను దాని కారణాలు నేను విశ్లేషించాను. దానికి ఎక్కడ ఉందో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను నాకు ప్రూఫ్ దొరికితే నీకు పంపిస్తాను. నేను రోమాలో పుట్టాడు.
పౌలు ఇంకొక చోట ఇంకొక చోట ఏం చెప్తాడంటే, నేను అబద్ధాలు ఆడుతున్నాను ఇది పాపమా? దేవుని పని నిమిత్తం నేను అబద్ధం ఆడినను అది పాపం కాదు అనే విధంగా ఒక చోట మాట్లాడతాడు.
దేవుని పని నిమిత్తం అబద్ధం ఆడితే తప్పు కాదు.
నేను పాపము చేసినా కూడా, మోసం చేసినా కూడా దేవుని పని నిమిత్తం. ఇప్పుడు పాస్టర్లు అందరూ ఓఫిర్ కూడా చాలాసార్లు కోట్ చేశాడు, నువ్వెందుకు వేదాల్లో యేసు గురించి మాట్లాడుతున్నావంటే పౌలు చూపించిన దారిలో ఏ విధము చేతనైనను, అక్కడ వస్తుంది అది, ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని.
ఏ విధమైన చేతన కొందరు రక్షించాలంటే అని అని అనుకుంటే ఎట్లా?
ఏ విధము చేతనైనంటే ఏ మోసం చేసైనా సరే. నేను చూపిస్తాను. మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నేను అందరి విషయము స్వతంత్రుడనై ఉన్నాను, ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని, యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటిని, ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడున కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటిని. అంటే నటించాను, అక్కడ అబద్ధాలు చెప్పాను.
అంటే అబద్ధాలు చెప్పడం అని కాదు.
నేను ఆ నేను ధర్మశాస్త్రానికి నేను లోబడలా, నేను ఒరిజినల్గా నేను ధర్మశాస్త్రానికి లోబడే మనస్తత్వం కాదు, నేను దాన్ని అంగీకరించను. కానీ వాళ్ళని మెల్లగా లాగటం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి నేను కూడా ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతాను, ధర్మశాస్త్రం మంచిది అని చెప్పి వాళ్ళని లాగటానికి నటించానని చెప్తున్నాడు.
మరి అప్పుడు ఒక నీ మాటకు వద్దాం, ధర్మశాస్త్రం మంచిదంటే ఇంకా మరి ఇంకా నీ నువ్వు చెప్పేది ఏంటంటారుగా,
ఏంటి
మీలాంటి వాడినే నేను, ధర్మశాస్త్రమే మంచిది అంటే ఇంకా వాడిని రావాల్సిన అవసరం ఉంది.
ఆ ధర్మశాస్త్రం ధర్మశాస్త్రంలో ధర్మశాస్త్రంలో యేసు గురించి చెప్పారని చెప్పాడు.
అది
ఇప్పుడు ఓఫీలో ఏం చెప్తున్నాడు? వేదాలు కూడా దైవిక గ్రంథాలే, వేదాల్లో యేసు గురించి చెప్పారని చెప్తున్నాడు. ఇప్పుడు మేము వీళ్ళందరూ కూడా మేము పౌల్ని ఫాలో అవుతున్నామని చెప్తున్నారంటే ఏంటి? మేము దానికి బొద్దులము కాకపోయినను బొద్దులమైనట్లు వలే వలే నటించితిమి, అబద్ధాలాడితిమి, మోసము చేసితిమి.
లేదు లేదు, అది ఆ మాటలు ఎక్కడ ఉన్నాయి?
పౌలు దాని మీనింగ్ అదే.
అబద్ధం ఆడాను, మోసం చేశాను, ఆ మీనింగ్ అదంటే ఎట్లా నీకు అర్థమైనట్లుగా?
నేను చూడండి ఇక్కడ, అరే అక్కడ క్లియర్గా నేను నేను అది కాదు కానీ అలా ఉన్నాను అంటే ఏంటి దాని మీనింగ్ ఏంటి?
అంటే ఇప్పుడు నువ్వు నువ్వు
నేను నటించాను, అబద్ధాలు ఆడానని.
దాంట్లో
చూడండి, దేవుని విషయమై ధర్మశాస్త్రం లేనివాడను కాను గాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రముకు లోబడిన వాడను. అయినను ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుకొనుటకు ధర్మశాస్త్రం లేని వారికి ధర్మశాస్త్రం లేని వాని వలె ఉంటిని.
కిందకి కూడా
బలహీనులను సంపాదించుకున్నట్టుకు బలహీనులకు బలహీనుడనైతిని. ఏ విధము చేతనైనను, ఇది ఎక్కడొచ్చింది, ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. అది
ఇప్పుడు ఆయన కాన్సెప్ట్ ఏంటి? ఒక మంచి పని, ఓకే, ఒక అట్లా అని దానికి వ్యాఖ్యానం నువ్వు ఆపాదించుకుంటే ఎట్లా?
ఏ విధము చేతనైనా అంటే నువ్వు మోసం చేయి, అబద్ధాలు చెప్పు, లేదు లేదు మీ మీ మీకు పాస్ట్ ఇప్పుడు మీకు పాస్టర్లు కాదు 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 ఇప్పుడు నేను నేను చెప్తాను.
తప్పది. మోసం చెయ్యి, అబద్ధం చెయ్యి అంటే కరెక్ట్ కాదు అది. ఇక్కడ వరకే మరి యాక్సెప్టబుల్. ధర్మశాస్త్రాన్ని
ఇప్పుడు మీకు స్వస్థత వరాల మీద గొడవలు జరుగుతున్నాయి, స్వస్థత వరాలు ఉన్నాయా లేవా అని. ఈ స్వస్థత వరాలు ఇప్పుడు జరగవు, అబద్ధాలు అని చెప్పి వీపీ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకవేళ జరిగితే మేమే విశ్వాసం తీసుకొస్తాము, మీరు చేసి చూపించండి అని చెప్పి.
వాళ్ళు ఏమంటున్నారు, స్వస్థత వరాలు ఉన్నాయని చెప్పి పాస్టర్లు ఏమంటున్నారు, నువ్వు సత్య సువార్త చెప్పి ఎంతమందిని రక్షిస్తున్నావు, మేము ఈ వరాలు ఉన్నాయని చెప్పి కొంతమందిని లాగుతున్నాం,
వరాలు ఉన్నాయని చెప్పి కాదు, జరుగుతున్నాయి కాబట్టి మేము రక్షణ తెస్తున్నాం.
ఈ మిరాకిల్స్ చూపించి. ఆహా లేదు లేదు, వాళ్ళు ఛాలెంజ్ చేసినప్పుడు ఈ మిరాకిల్స్ చూసే అన్ని జనులు వస్తున్నారు, నువ్వు సత్య సువార్త చెప్పి ఎంతమందిని రక్షించేవారో పుల్లాయి అని అంటున్నారు.
రైట్ సార్.
అంటే వాళ్ళు మోసం చేస్తున్నారనే విషయం వాళ్ళకి తెలుసు. మనం ఇట్లా మాట్లాడుకుంటే పోతే చాలా విషయాలు ఉంటాయి కాబట్టి సరే, ఇప్పటికి చాలా టైం అయింది, ఇక్కడ క్లోజ్ చేస్తున్నాం.
అవును.
ఇప్పటి వరకు జాన్ బాబు గారితో చాలా విషయాల మీద చర్చించడం జరిగింది. అంటే ఎన్ని టాపిక్స్ ఒక కంక్లూజన్కి వచ్చాయి, ఎన్నిటి మీద చర్చ జరిగింది అనేది ఇక ఆ సందర్భానుసారంగా కొన్ని కొన్ని విషయాలు తీసుకుని మాట్లాడాం కాబట్టి ఒక టాపిక్ నుంచి ఇంకొక టాపిక్లో కూడా వెళ్ళడం జరిగింది. ఇందులో మీకు పనికొచ్చే విషయాల గురించి మీరు పరిశోధన చేయొచ్చు, కొంతవరకు ఆలోచించండి, క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు.
ఎస్.
ఇంకా స్పెసిఫిక్గా కొన్ని టాపిక్స్ తీసుకుని అవసరమైతే ఆన్లైన్లో కానీ ఎప్పుడన్నా ముఖాముఖి కానీ ఎట్లాగే కూర్చుని మళ్ళీ ఇంకొకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.